Welcome back to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ భోగి. చిన్ను హ్యాపీ భోగి చెప్పు. హాయ్ చెప్తున్నాడు. హ్యాపీ చెప్పు, హ్యాపీ చెప్పవా? ఓకేలే. మేమైతే భోగి రోజు ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. నిన్న చిన్న ఫంక్షన్ ఉండి వచ్చి ఇక్కడైతే ఉన్నాను. అనుకోకుండా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా అనమాట. వెళ్ళిపోతాం ఇంకా టిఫిన్ చేసి మా హస్బెండ్ వస్తే వెళ్ళిపోవడమే. సో అలా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. చలో ఫ్రెండ్స్, మమ్మల్ని తీసుకురావడానికి వస్తానని చెప్పి అయితే రాలేదు. మా తమ్ముడు దిగబెట్టాడు అనమాట నన్ను. ఎందుకు రాలేదు
రాత్రి కొంచెం సెలబ్రేషన్స్ జరిగాయి,
చూడండి ఫ్రెండ్స్. తెల్లవారులు ప్యాకెట్ ఆడుకున్నారు, ఆడుకొని ఇప్పుడు పడుకొని లేసారనమాట.
లేట్ అయింది
అందుకనే మా తమ్ముడు దిగబెట్టాడు మమ్మల్ని. చిన్ను, ఎవరు దిగబెట్టారు మనల్ని?
మామ.
ఎవరు తీసుకొచ్చారు?
కాదు కాదు మామ
ఎవరు తీసుకొచ్చారు? ఏ మామ?
అచ్చి మామ.
యశు మామ తీసుకొచ్చాడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టైల్గా ఇప్పుడు లెగిచి బాగా రెడీ అవుతున్నారనమాట మా ఆయన కదండి.
అంతే కదా.
చూడండి,
ఈవినింగ్ బోయపళ్ళు కోసమని భోగిపళ్ళు అవి కొందామని వస్తే మాతో పాటు వచ్చి కైట్ కావాలని ఫుల్ ఏడుస్తున్నాడు. అందుకనే కైట్ తీసుకోవడానికని వచ్చాము. భోగిపళ్ళులో ఏమే ఏమేమి వేస్తారంటే చెరుకు కర్ర, ఎర్రదుంప, చిల్లరి, చాక్లెట్స్, పువ్వులు, భోగిపళ్ళు. మేమైతే ఇవే వేస్తాము.
బాబుకి భోగిపళ్ళు వేస్తాం అనమాట. అందుకనే చెప్పి అన్నీ రెడీ చేస్తున్నాము. వచ్చే వరకు తాంబూలం ఇవ్వడానికి. అక్షింతలు ఇందులో కలపరు కదా.
వేరే.
సరిపోతాయి కదా.
లేదు లేదు, అది అనకూడదు.
అటు తిరుగు, అటు తిరుగు, డాడీకి తిరుగు, డాడీకి తిరుగు.
ఆ. అది
సరే.
తీసుకోండి.
బాగా చదువుకొని పెద్దోడు అయ్యి అందరిని కలుపు. ఎటువంటి పాపకండి.
పిన్ని డబ్బు ఏకు కుక్కది.
ఏటో.
బస్ ఓకే అమ్మమ్మ, అయిపోయి అయిపోయి. పెద్దమ్మ చూడు, పెద్దమ్మ పెద్దమ్మ.
చూడు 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 చూడు.
అలా
లెఫ్ట్ అయిపోయా.
అదే అంటే నీ వెనక్కున్న ఎచ్చింతను.
పిలిచేవాళ్ళు
రాయడానికి కొంకం నోపు పట్టుకెళ్ళిపోతుంది.
అక్కడ అక్కడ ఉంది.
అది గుడ్డు చూడలేదు, కిందకే చూసుకుంటాను.
చూడు ఒకసారి. తీసిదే.
అయ్యా.
వాడు ఎప్పుడు కొంగ వేస్తాడు.
గుచ్చుకోవడం గట్రా అస్సలు నచ్చవు.
అమ్మా, అవునమ్మా, నిజమే.
గుచ్చుకోలేదురే నాన్న, గుచ్చుకోలేదురే.
నీకు
నీకు ఏంటి? అదే గందరగోళం వస్తుంది, గందరగోళం. ఆ గింజలు తీసేయి ఇప్పుడు, గింజలు.
సరే, రెండు అయిపోదు అయిపోదు, కింద పడింది రెండు.
రెండు ఇచ్చి మూడు ఇచ్చి.
నీకు ఇచ్చేలా?
ఏంటని బాగా
నీకు
చిన్న పండు వచ్చింది.
అమ్మ చిన్నపండు.
అబ్బా చూడు, పండు కట్టాడు, లాల్ చేశాడు. ఇలా అన్ని ఊడిపోయి ఎత్తుకోగా నేను.
అన్ని జారి పని.
పెట్టమ్మా.
వాళ్ళు వేసుకోరు అక్కడ. వాళ్ళు ముగ్గురు కదా, ఇగో చిన్నమ్మగారు అది ఆ పిల్ల మొత్తం ముగ్గురు ముగ్గురికి ఒకటే డ్రెస్ వేసుకుని ఇగో ఫోటో.
పిలుస్తుంది.
ఎక్కడమ్మా? అక్కడికి వెళ్ళాలి తీసుకుందే.
భోగిపళ్ళు వేస్తుంటే తల మీద వేయొద్దని ఏడుపు ఏడుపు వేస్తుంటే వెంటనే దులిపేసుకుంటున్నాడు, ఉంచుకోవట్లేదు తల మీద అసలు. ఇంకా మా చుట్టుపక్కల ఉన్న అందరూ వచ్చి భోగిపళ్ళు వేయడానికి అయితే పిలిచామన్నమాట. అందరూ వచ్చారు. అలాగే నేను కూడా భోగిపళ్ళు వేయడానికి రమ్మంటే వెళ్ళాము. అందుకనే కొంచెం లేట్ అయింది వేయడం. మేమైతే స్టార్ట్ అయ్యి ఉన్నాం, కానీ మా వదిన వాళ్ళు రావడం లేట్ అయింది, అందుకనే చెప్పి వెయిట్ చేసాము.
పేరు అల్ల తాత అని పిలిచినాడు మనవాడు మణికంఠ పొగిడించి. అయ్యా అప్పన్న కొలువోయి, అయ్యా దేవాన దేవుడులు, అయ్యా దేవుడు అప్పన్ పోయి, అయ్యా సుర్లు ముప్పై కోట్లు, అయ్యా సూర్యనారాయణుడు, అయ్యా యాది నారాయణుడు, అయ్యా వారు మనం సంపద కలిగి పార్వతీ పరమేశ్వరుడు దేవున కలిగి సీతా శ్రీరాముల వారి కరుణ కలిగి.
అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్. ఇది సంక్రాంతి రోజు మార్నింగ్. ముందు రోజు అయితే ముగ్గు వేద్దాం అనుకున్నా నైట్, కానీ అవ్వలేదు, బాబు పడుకోలేదు, అందుకనే చెప్పి ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే ముగ్గు వేస్తున్నాను.
అడుగు పట్టేస్తుంది అత్తయ్య.
పట్టేస్తుందా?
ఆ.
అలా చిన్నది అయిపోతుంది అయిపోతుంది.
చూడు.
ఇప్పుడైతే మడపలు పెట్టడానికి అని చెప్పి ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూలని బట్టలు పెడదాం కదా వాళ్ళకి, సో వాటికైతే ఇప్పుడు నేను పసుపు రాసి పెడుతున్నాను అనమాట. అన్నీ రెడీ చేస్తున్నాను. వాష్ చేయి, మళ్ళీ చీరలు పెట్టినప్పుడు తీద్దాం. మా ఆయన బట్టలకు పసుపు అంటేస్తే ఒప్పుకోరు ఫ్రెండ్స్, అందుకే చిన్న అంటేస్తున్నాను, పెట్టాలి కాబట్టి. ఎందుకంటే మీకు నచ్చదు పసుపు అంటేస్తే?
<laughs> ఏమో మరి,
అదే ఎందుకు నచ్చదు చెప్పు.
పసుపు పసుపు అవుతుంది.
కానీ ఇప్పుడు తప్పదు కదా పెట్టాలి, అందుకే చిన్న అంటిస్తున్నాను తన బట్టలకి. తాతయ్య బట్టలు ఇవి, మా అమ్మ చీర, ఇది నానమ్మది, ఆహా మాయ గారు మాయ గారి బట్టలు, మా అమ్మ చీర, పేరెంటల్ చీర.
మేమైతే సంక్రాంతి రోజు మడపళ్ళు ఈ విధంగా అయితే వేస్తాం. అన్నం, చప్పటి పప్పు, తీపట్టు, కలగూర ఇవైతే పెడతాము. పెట్టేసి ఇంకా చతమానం అది పెట్టి ఇంకా పూజ చేసి దండం పెట్టుకోవడం అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చి దండం పెట్టుకున్నారు. మా బాబుతో కూడా దండం పెట్టించి ఇంకా మేమైతే లాస్ట్లో అదే సాంబ్రాణి పొగ అది వేసేసి ఇంకా డోర్లు అయితే బంద్ చేసి పెట్టున్నాం అనమాట. ఎందుకంటే అన్నీ పెట్టిన తర్వాత డోర్ బంద్ చేయాలని చెప్తారు కదా, ఎందుకు అని అంటే పెద్దలు వచ్చి చూస్తారంట అది అంటారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలీదు.
ఎవరొచ్చారు చిన్ను?
మా కజిన్ అయితే భోగి రోజు నైట్ వచ్చాడు రష్యా నుంచి. ఇంకా సంక్రాంతి రోజు వచ్చి మా దగ్గరకు వచ్చాడు అనమాట, మమ్మల్ని మీట్ అవ్వాలని చెప్పేసి. సంక్రాంతి రోజు ఈవినింగ్ అయితే ఏట్లోకి వెళ్తారు అందరూ. ఈవినింగ్ ఏట్లోకి వెళ్ళే దారి అనమాట. పచ్చని పొలాల్లో నడుచుకుంటూ వెళ్తే నిజంగా పల్లెటూరు వాతావరణం అంటే ఇదే అనమాట. ఈ టెంపుల్ మా ఊరి ముత్యాలమ్మ తల్లి వనం. లాస్ట్ స్టార్టింగ్లో నేను ఒక వీడియో కూడా చేశాను. అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెంట్ అయిందో చూడండి. రీసెంట్గానే అంతా కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగా ఇది చేశారనమాట. టెంపుల్ ముందు నుంచి ఏట్లోకి అయితే వెళ్ళాలి.
జర్జాపేట నుంచి సంక్రాంతి అంటే గుర్తుకొచ్చేది ఏట్లో పండుగ. మేము దాన్ని ఏట్లో పండుగనే పిలుస్తాం. ఎందుకంటే ఊరు ఊరు మొత్తం ఏట్లోకి వెళ్ళి అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి సర సరదాగా జరిగేది. పూర్వం అయితే మాత్రం బాగా ఇసుక తిండ్లు బాగా ఎత్తులో ఉండేవి. ఇప్పుడైతే అసలు ఇసుక దిబ్బలే లేవు. చాలా బాగుండేది. మా అయితే మాత్రం చాలా సరదాగా హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఎక్కడెక్కడి నుంచో చుట్టాలు అయితే మాత్రం సంక్రాంతికి వచ్చేవారు. సంక్రాంతికి అందరూ ఏట్లో కలిసేవారు. ఫ్రెండ్స్ అయితే మాత్రం ఎక్కడెక్కడి నుంచి బయట జాబ్ చేసే వాళ్ళు అయితే మాత్రం అందరూ సంక్రాంతికి వచ్చేలా ప్లాన్ చేసుకునేవారు. సంక్రాంతికి వచ్చినప్పుడు ఏట్లో ఫొటోస్ అవి తీసుకుంటాం కదా, అవి ఒక మెమొరీగా ఉంటాయి అన్నమాట. బ్యాక్లో మనకి మన నెల్లిమర్ల బ్రిడ్జ్ కనిపిస్తుంది, బ్యాక్ వాటర్ వెళ్తుండగా బ్యాక్ సీనరీ అంతా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్ అయితే నా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ దగ్గర తీసుకున్న ఫొటోస్ ఇప్పటికే ఇంట్లో ఆల్బమ్స్ ఉంటాయి. చూస్తే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
వాళ్ళు గోవా నుంచి వచ్చారు, అక్కడే ఏట్లోనే కలిసాము. ఇంకా పండగ కదా, ఇంట్లో పనుల వల్ల కలవడం అవ్వలేదు. ఇంకా మా అన్నయ్యలు కూడా, ఇంకో అన్నయ్యలు కూడా విజయవాడ నుంచి వచ్చారు, వాళ్ళు కూడా డైరెక్ట్గా అక్కడే కలిసాము. మా సంక్రాంతి అయితే ఇలా జరిగింది చాలా మంచిగా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ కనుమకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానమాట. Bye bye.